Good evening and hi guys, hi everyone, good evening. ఇప్పుడు మనం మన భారతదేశం అనేది ఒక ప్రజాస్వామ్యమైన దేశం. అంటే ఎవరి స్వేచ్ఛ వాళ్ళకు ఉంటుంది, అందరికీ స్వేచ్ఛ ఉంది. పుట్టిన బిడ్డ నుంచి ముసలితనం వరకు ఎవరి స్వేచ్ఛ వాళ్ళకు ఉంది. అంటే స్వేచ్ఛ ఉంది కదా అని మనం ఎదుట వాళ్ళ మనోభావాలు బాధపడేలాగా మాట్లాడడం తప్పు. అలా మాట్లాడకూడదు. మన స్వేచ్ఛను మనం చక్కగా ఉపయోగించుకోవాలి. ఇప్పుడు ఏం జరుగుతుందంటే, ఇప్పుడున్న సినారీ ఎలా ఉందంటే, అసలు మనం భవిష్యత్తు తరాలకి, ఇప్పుడున్న జనరేషన్కైనా, రాబోయే జనరేషన్కైనా, రాబోయే రాబో జనరేషన్కైనా మనం అంటే ఏ పార్టీలో ఉన్నా, ఎవరు అధికారంలో ఉన్నా, ఏ ప్రతిపక్ష పార్టీ అధికారంలోకి వస్తున్నా, లేకపోతే ఏ అధికార పార్టీ అధికారంలో ఉన్నా, ఎవరు అధికారంలో ఉన్నా, ఈ కక్ష సాధింపు చర్యలతో మనం ఈ రాష్ట్రం అనేది ఎలా ఎలా వెళ్తుందనేది ఏం అర్థం కాని ఒక క్వశ్చన్ మార్కు. అంటే ఎలాగా ఏ పార్టీ అధినేతలైనా, ఏ పార్టీ కీలకమైన వ్యక్తులైనా, ఎవరైనా వాళ్ళ చూపించే విధానం ఎలాగుందంటే, ఆడు అధికారంలో ఉంటాడు, వాడు ఏదో చేస్తాడు, వాడు అంతకుముందు ఉన్నవాళ్ళు, ఇప్పుడు ఉదాహరణకి 2018కు ముందు పార్టీ అధికారంలో చేసింది, తర్వాత 2019లో ఒక పార్టీ అధికారంలోకి వచ్చింది. వాళ్ళు చేసిన అరాచక వాళ్ళ ఏదో వీళ్ళు ఫీల్ అవుతుంది, నేను అలా అన్నా కానీ వాళ్ళు ఏదో చేశారని చెప్పేసి వీళ్ళు వాళ్ళ మీద రివెంజ్ తీసుకోవడం, వీళ్ళు ఏదో చేశారని ఇప్పుడున్న పార్టీ వాళ్ళు రివెంజ్ తీసుకోవడం, అంటే భవిష్యత్తు తరాలకి ఇది ఒక అలవాట్లాగా వెళ్ళిపోతుంది. ఈ అలవాటును అనేది మనం మార్చకపోతే రాష్ట్ర భవిష్యత్తు, రాష్ట్ర పరిస్థితి ఏమైపోతుందో తెలియట్లే. నిన్న కాక మొన్న కూడా, అంటే ఎవరిని నేను ఉద్దేశించి మాట్లాడట్లే, మనం మనంతట మన ఆలోచనలకు రావాలి. అధినేతల మైండ్ ఆలోచన మారాలి, కీలకమైన వ్యక్తుల మైండ్ ఆలోచన మారాలి. ఇప్పుడు వాళ్ళు తప్పు చేశారు, వాళ్ళను అసలు చేశారు, వాళ్ళ కర్మకాలి ఏదో చేశారు, వాడు తప్పు చేశాడని దానికి మనం ఏదో చేసుకుంటూ పోయి వాడి కక్ష కట్టి మళ్ళీ ఆడ అధికారంలోకి వచ్చే వాడి కక్ష కట్టి కక్ష సాధింపులు. ప్రజల అధికారం ఇచ్చింది ప్రజా శ్రేయస్సు, ప్రజలకు ఏం కావాలి, ఏం ఉపయోగపడుతుంది, ఏం చేస్తే బాగుంటుంది అనేది లేదు. వన్ జనరేషన్ జనరేషన్కి ఏం సందేశాలు ఇస్తున్నారంటే ఈ టైప్ కక్ష సాధింపులు చేసుకోమని సందేశం ఇస్తున్నారు.
మరి పరిస్థితి కాలానుగుణంగా ఇలాగే జరిగితే రేపన్న పరిస్థితి ఎలా ఉంటుందో. రేపు అధికారంలో ఏ పార్టీ వచ్చినా కూడా ఓకే, ముందు పార్టీ వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళ కక్ష సాధింపులు. ఎందుకు అసలు? ఆ భయాన్ని ఎంజాయ్ చేయాలి. మనం ఏం చేస్తాం అనేది, ఏం చేస్తాం అవసరమైతే దేశాలు దాటి వెళ్ళిపోతే అక్కడే మనం వాళ్ళ భయాన్ని మనం అక్కడితో వదిలిచ్చేయాలి. ఓకే, మనకు భయపడి పోయాడు, పారిపోయాడు, లేదా సైలెంట్ అయిపోయారు అని ఆ భయాన్ని మనం ఎంజాయ్ చేయాలి. లేకపోతే సైలెంట్గా ఉండి ప్రజల్లోకి వెళ్ళి ప్రజా శ్రేయస్సు కోసం ఆలోచించాలి. ఇది ఎంతసేపు ఇంకా కక్ష సాధింపులు. అధినేతలు మీరు కూడా ఆలోచించండి, మీరు కూడా సందేశాలు ఇవ్వండి, సమాచారం ముఖ్య నాయకులకి, కార్యకర్తలకి వీళ్ళందరూ చెప్పండి. సరే, ముందు వాళ్ళు ఏదో చేశారు, మనకు అనవసరం. మనం ప్రజల్లోకి వెళ్ళి ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల గురించి ఆలోచిస్తూ ప్రజలకు ఏం కావాలి, మనం ఏం చేయాలి, మనం ఏం వెనకబడి ఉంటున్నాము, ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ప్రజల నాడేంటి, ఇది చెప్పండి. ఇది పూర్తిగా మానేసి మనం అప్పుడున్నప్పుడు ఆడేం చేశాడు, వాడికి ఇంకో డబలు సిస్టమ్ మార్చండి, అర్థం చేసుకోండి. ఎందుకండి ఇలాగా? జనసేన కార్యకర్తలారా, జనసేన నాయకులారా, జనసేన సైనికులారా, మనకి ఇలాంటి రాజకీయాలు మనకు వద్దు. మనంతా ఫెయిర్గా ఉండాలి. మనంతా మన మోటో సర్వీస్, మన మోటో సర్వీస్ ప్రజల కోసం, ప్రజల కోసమే ముందుకు వస్తున్నాం కాబట్టి ప్రజలకు మనం ఏం చేయాలి, ప్రజలకే ఏం చేయాలి ఉందాం. ఆ పార్టీ ఈ ప్రజెంటు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న రెండు పార్టీలు ఉన్నాయి, పేర్లు నేను చెప్పను, నాయకుల పేర్లు నాకు ఎన్ని అనవసరం. కానీ రెండు పార్టీలు వాళ్ళు ఏదో పడుతున్నారు. వాళ్ళు ఇంకా ఇలాగే ఉంటే భవిష్యత్తు అనేది ఏమైపోతుందో తెలియదు. మనకు ఎన్నో అనవసరం. మనం జనసేనకి కోసం పాటుపడదాం, పవన్ కళ్యాణ్ గారి కోసం కష్టపడదాం, ప్రజల కోసం కష్టపడదాం. ఓకేనా? నా ఇంటెన్షన్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. జై జై జనసేన, జై పవన్ కళ్యాణ్ సార్, జై. Thank you.